నమస్తే, జనం న్యూస్ కి స్వాగతం. నేను సుధా. బులెటిన్ ముందుగా హెడ్లైన్స్. రాజధాని అమరావతిలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పర్యటన. జగన్ ప్రభుత్వం చేసిన తప్పులను వెంటనే సరిదిద్దుతున్నాం, మంత్రి నిమ్మల రామానాయుడు. ఆడుదాం ఆంధ్రాపై టీడీపీ దుష్ప్రచారం, మాజీ మంత్రి రోజా సీరియస్. బీహార్లోని రాజ్గిర్లో నలంద యూనివర్సిటీ కొత్త క్యాంపస్ను ప్రధాని మోదీ ప్రారంభించారు. నలంద అనేది పేరు మాత్రమే కాదు, అది ఒక గుర్తింపు, గౌరవం. నలంద మూలము, అది మంత్రం. పుస్తకాలు మంటల్లో కాలిపోయినా జ్ఞానాన్ని నాశనం చేయలేరనే సత్యాన్ని ప్రకటింపజేసింది నలంద అని ప్రధాని ఉద్వేగభరితంగా పేర్కొన్నారు. కొత్త నలంద విశ్వవిద్యాలయం స్థాపన భారతదేశ స్వర్ణయుగానికి నాంది పలుకుతుందని ఆయన నొక్కి చెప్పారు.
As we witness the revival of ancient glory in the golden era with Honorable Prime Minister Shri Narendra Modi ji serving as a guiding light for us all.
Nalanda है उद्घोष इस सत्य का कि आग की लपटों में पुस्तकें भले जल जाएं, लेकिन आग की लपटें ज्ञान को नहीं मिटा सकती। नालंदा के ध्वंस ने भारत को अंधकार से भर दिया था। अब इसकी पुनर्स्थापना भारत के स्वर्णिम युग की शुरुआत करने जा रहा है। साथियों, अपने प्राचीन अवशेषों के समीप नालंदा का नवजागरण, ये नया कैंपस विश्व को भारत के सामर्थ्य का परिचय देगा। नालंदा बताएगा जो राष्ट्र।
ఉండవల్లిలోని సీఎం నివాసం పక్కనే గత ప్రభుత్వ హయాంలో కూల్చివేసిన ప్రజావేదిక పరిశీలనతో చంద్రబాబు పర్యటన ప్రారంభమైంది. అక్కడి నుంచి నేరుగా ఉద్గండ రాయనిపాలెంలోని అమరావతి శంకుస్థాపన ప్రాంతానికి సీఎం చేరుకుంటారు. రెండు వేల పదిహేను అక్టోబర్ ఇరవై రెండున ప్రధాని నరేంద్ర మోడీ చేతుల మీదుగా శంకుస్థాపన జరిగిన ప్రాంతాన్ని పరిశీలిస్తారు.
You are the competent authority or somebody is competent authority? అప్పుడు ఎవరు కాంపిటెంట్ అథారిటీ దానికి? అంటే ఓరలా
వ్యవసాయం, రైతాంగం సమస్యల పట్ల జగన్ ఐదేళ్ల పాటు నిర్లక్ష్యం వహించారు. ఖరీఫ్ పంటకు ఇబ్బంది లేకుండా యుద్ధ ప్రాతిపదికన చర్యలు తీసుకుంటామని మంత్రి నిమ్మల రామానాయుడు పేర్కొన్నారు.
సంవత్సరాల జగన్మోహన్ రెడ్డి పాలనలో కనీసం తూడుకి గురబడకు కూడా మందు కొట్టలేనిటువంటి స్థితిలో చిన్నపాటి వర్షానికి కూడా వేలాది ఎకరాలు ఏదైతే పంట ముంపు గురవుతుందో, ఈ రోజు జూన్ ఇరవై తేదీ వచ్చినా కూడా ఇప్పటికీ కూడా జగన్మోహన్ రెడ్డి గత ప్రభుత్వం కనీసం మరి ఎస్టిమేషన్ వేయడం గానీ, టెండర్లు పిలవడం గానీ, వర్క్ ఆర్డర్లు కూడా అంటే సీజన్ దాటిపోయినా కూడా వ్యవసాయం పట్ల రైతాంగం పట్ల ఎంత నిర్లక్ష్యంగా వ్యవహరించి ఈ ఖరీఫ్ సీజన్ కూడా పంట ముంచేసేటువంటి విధంగా గత ప్రభుత్వం ఏదైతే పనిచేసిందో దాన్ని ఇమ్మీడియట్లీ అయినా కొంత మేర కరెక్ట్ చేయాలనే ఉద్దేశంతో ఇమ్మీడియట్లీ ఏదైతే ఆ డ్రైన్స్ లో గానీ కెనాల్స్ లో గానీ ఎక్కడైతే ఆ యొక్క గురబడ యొక్క తోడు ఇటువంటి బీడి అంతా కూడా ఇమ్మీడియట్లీ క్లియర్ చేయమని చెప్పేసి ఒక ఇన్స్ట్రక్షన్. అదేవిధంగా మరి ఏదైతే గత నాలుగైదు సంవత్సరాల జగన్మోహన్ రెడ్డి పాలనలో చూసాం, ఎక్కడ కూడా లాకులు గాని షట్టర్స్ గాని మరామతులు మాట నుంచి కనీసం గ్రీజ్ పెట్టలేనిటువంటి మెయింటెనెన్స్ కూడా చేయలేనిటువంటి దుస్థితిలో ఈవేళ ఈ ప్రభుత్వం ఏదైతే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఏదైతే ఉందో మరి దాన్ని కొంత మేరైనా కరెక్ట్ చేయాలనే ఉద్దేశంతో, ఎందుకంటే ఆ లాకులు గాని ఆ యొక్క షట్టర్స్ కానీ ఇన్ టైమ్ లో పనిచేయకపోవడంతో వాటర్ మళ్లీ ఎదురు కూడా పొలాల్లోకి వచ్చి రైతులు వేలాది పెట్టుబడులు పెట్టి నష్టపోయిన పరిస్థితి కళ్ళారా చూసాం. అందుకే ఆ షట్టర్స్, ఆ గేట్స్, ఆ లాకులు ఇమ్మీడియట్లీ మరమ్మతులు, అదే విధంగా వాటి మెయింటెనెన్స్ ఇమ్మీడియట్లీ చేయాలని చెప్పేసి వాళ్ళకి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. గత జగన్మోహన్ రెడ్డి ఐదు సంవత్సరాల పాలనలో ఏ డ్రైన్ లో గాని, ఏ మైనర్ డ్రైన్ లో గాని, ఏ కెనాల్లో గాని ఒక్క తట్ట మట్టి ఒక్క తట్ట మట్టి కూడా ఎత్తినటువంటి పరిస్థితి లేదు, డీసిల్టింగ్ చేసినటువంటి పరిస్థితి లేదు. దానివల్ల కొద్దిపాటి వర్షానికే ఆయకట్టు ఆయకట్టు మొత్తం ముంపుకు గురయ్యేటువంటి పరిస్థితి. కొంత నీటి ఎద్దడి ఏర్పడితే కెనాల్స్ లో ఆ పూడిక తీయకపోవడం వల్ల శివారు ప్రాంతాలకి నీరందక పంటలన్నీ కూడా ఎండిపోయేటువంటి పరిస్థితి. అటువంటి దుస్థితి నుంచి కనీసం నెక్స్ట్ సీజన్ కైనా మన పంటలను కాపాడాలనే ఉద్దేశంతో ఆ డ్రైన్స్ గాని కెనాల్స్ గాని ఏవైతే ఉన్నాయో వాటికి ఇమీడియట్లీ డీసిల్టింగ్ కి ఎస్టిమేషన్లు తయారు చేసి టెండర్స్ ప్రాసెస్ ని కంటిన్యూ చేసి కనీసం మరి నెక్స్ట్ సీజన్ కైనా సరే ఆ డీసిల్ తీసుకుంటేనే కొంత వ్యవసాయం బతుకుతుందనే ఉద్దేశంతో మరి అవి కూడా ఒక ఇన్స్ట్రక్షన్స్ గా కూడా ఇవ్వడం జరిగిందని చెప్పి తెలియజేసుకుంటూ.
రాష్ట్రంలో వైఎస్ఆర్సీపీ కార్యకర్తలపై దాడులు ఆపి ప్రజలకు ఇచ్చిన హామీలను నెరవేర్చడంపై టీడీపీ నేతలు దృష్టి సారించాలని మాజీ మంత్రి ఆర్కే రోజా హితవు పలికారు. మాజీ మంత్రి రోజా గురువారం తాడేపల్లిలో మీడియాతో మాట్లాడుతూ రిషికొండలో పర్యాటక రంగం అభివృద్ధిలో భాగంగా పర్యాటక శాఖ కట్టిన భవనాలు అవే. మేమేమీ వర్షానికి కారిపోయే అసెంబ్లీ, సచివాలయం కట్టలేదు. సెవెన్ స్టార్ రేంజ్ లో పర్యాటక శాఖ భవనాలు నిర్మించాం. టీడీపీ నేతలు మేము కట్టిన మెడికల్ కాలేజీలు, నాడు నేడు స్కూల్స్, ఆసుపత్రులు, సచివాలయాలు, పోర్టులను కూడా ఇలానే చూపించండి. రిషికొండలో నాణ్యమైన అంతర్జాతీయ స్థాయిలో కట్టడాలు నిర్మించాం. గతంలో చంద్రబాబు ఎక్కడైనా ఇంత నాణ్యమైన భవనాలు కట్టారా? కేంద్రం అనుమతి, హైకోర్టు పర్యవేక్షణతో నిర్మాణాలు చేపట్టామని మాజీ మంత్రి ఆర్కే రోజా పేర్కొన్నారు.
గా నేను గర్వంగా చెప్పగలను, నేను మంత్రిగా ఉన్న సమయంలో ఇలాంటి ఒక అద్భుతమైన కట్టడాన్ని వైజాగ్లో కట్టడం అనేది నా లైఫ్లో అది ఒక బెస్ట్ మెమరీగా ఉండిపోతుందని నేను అనుకుంటున్నా. ఎందుకంటే పర్యాటక రంగంలో ఈరోజు ప్రపంచ దేశాల నుంచి వచ్చే వాళ్ళకి వాళ్ళు వచ్చినప్పుడు కానీ వాళ్ళు ఉండటానికి కానీ ఒక ప్రభుత్వం వాళ్ళతో డిస్కస్ చేయాలనుకున్నప్పుడు ఒక అద్భుతమైన ప్లేస్ ఉండాలి. అది ఎక్కడికి వెళ్ళినా కూడా ఉన్నాయి అన్ని రాష్ట్రాలకి. మన దురదృష్టం రాత్రికి రాత్రే పారిపోయి వచ్చారు కాబట్టి రాజధాని టెంపరరీ, అన్ని టెంపరరీ, ఎక్కడ ఒక పర్మనెంట్ బిల్డింగ్ అని ఒక అద్భుతమైనది లేదు. సో వైజాగ్ని ఒక అంతర్జాతీయ స్థాయి సిటీగా రూపుదిద్దాలని జగన్మోహన్ రెడ్డి గారు అనుకోవటమే తరువాయిగా ట్వంటీ ట్వంటీ వన్లో కేంద్ర ప్రభుత్వానికి అన్ని పర్మిషన్లు తీసుకొని దీన్ని స్టార్ట్ చేయడం జరిగింది. సో దాదాపుగా అరవై ఒక్క ఎకరాల పైగా ఉన్న ఈ ల్యాండ్లో నైన్ పాయింట్ ఎయిటీ ఎయిట్ అంటే దాదాపుగా పది ఎకరాలలో ఒక ఏడు బ్లాకులు కట్టడం జరిగింది. సో ఈ ఏడు బ్లాకులు కట్టేటప్పుడు కూడా ఎంత యాగి చేశారు, ఎంత విషం జిమ్మారు ఈ ఇప్పుడు సోకాల్డ్ లీడర్లు అందరూ కూడా మనం కళ్ళారా చూసాం, కేసులు కూడా వేశారు. సో హైకోర్టు పర్యవేక్షణలోనే ఇది జరిగింది. సో టెండర్కి వెళ్ళినప్పుడే ఏం కడుతున్నాం, దాంట్లో ఏమేమి ఉంటాయి, వసతులు ఏంటి, డీటెయిల్ రిపోర్ట్తోనే టెండర్స్ వేయటం జరిగింది. సో ఇన్ని క్లియర్గా ఉన్నా కూడా ప్రజల్ని మభ్యపెట్టే విధంగా, ప్రజల్ని తప్పుదారి పట్టించే విధంగా చెప్పిందే చెప్తా ఉంటే అబద్ధం నిజమవుతుంది అనుకున్న ఆయన ఎప్పటి ఓల్డ్ ఫార్ములాని ఇంకా కూడా ఆయన ఆయన అప్లై చేయటం అనేది చాలా బాధాకరంగా ఉంది. అందరూ కూడా పాల్గొనే విధంగా ఈ ఆడుదాం ఆంధ్ర అనే ఒక కార్యక్రమాన్ని రూపుదిద్దడం జరిగింది. దీనికి అందరూ కూడా జగనన్నని అప్రిషియేట్ చేశారు. రెండోది వంద కోట్ల బడ్జెట్ ఈ ఆడుదాం ఆంధ్ర ప్రోగ్రాం. వంద కోట్ల బడ్జెట్లో వంద కోట్ల స్కామ్ ఎలా జరుగుతుందో మీరు చెప్పండి. వాళ్ళకి ప్రైజ్ మనీ ఇవ్వలేదా? మూడు లక్షల మ్యాచెస్ కంటెస్ట్ కండక్ట్ చేయలేదా? పదహైదు వేల ఐదు సచివాలయాల పరిధుల నుంచి సచివాలయం, మండలం, కాన్స్టిట్యున్సీ, డిస్టిక్, స్టేట్ ఇన్ని కాంపిటీషన్లు జరగలేదా వాళ్ళకి?
కాకినాడ నగరం సంజయ్ నగర్లో ఉన్న చెత్త డంపింగ్ యార్డ్ను కాకినాడ సిటీ ఎమ్మెల్యే వనమాడి వెంకటేశ్వరరావు నగరపాలక అధికారులతో కలిసి పరిశీలించారు. చెత్తతో పూర్తిగా నిండిపోయిన రహదారులను క్లియర్ చేయాలని అధికారులకు సూచించారు. డంపింగ్ యార్డ్లో డ్రగ్స్ మరియు మాదక ద్రవ్యాలు లేకుండా చూడాలని పోలీసు వారిని ఆదేశించారు. ఈ కార్యక్రమంలో T D P Kakinada town president Mallipudi Veeru, మాజీ కార్పొరేటర్ బొమ్మి బాలాజీ, లారీ యూనియన్ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఓకే, అందరికీ నమస్కారం. ఈరోజు మన ప్రధానంగా ఇక్కడ ఉన్నటువంటి ప్రదేశం మీ అందరికీ తెలుసు. కాకినాడకి ఇది ఒక డంపింగ్ యార్డు ఏరియా. అయితే డంపింగ్ యార్డ్ ఏరియా అయినప్పుడు కూడా ప్రజలు నివాసం ఎక్కువ ఉండే ప్రాంతం ఇది. ఈ ప్రాంతంలో డంపింగ్ యార్డ్ తొలగించాలని చెప్పి ఆ రోజు రెండు వేల పద్నాలుగులో నేను ఎమ్మెల్యే అయిన తర్వాత ప్రభుత్వం దృష్టిలో పెట్టి దీన్ని ఇక్కడి నుంచి తొలగించాలని చెప్పేసి ఆ రోజున ప్రభుత్వ స్థలాలు లేకపోతే ఎన్ఎఫ్సిఎల్తో మాట్లాడి సుమారు ఇరవై ఎకరాలు అందులో ఇవ్వాలని చెప్పి రిక్వెస్ట్ చేసి గవర్నమెంట్కి పంపించడం, గవర్నమెంట్ కూడా ఆ రోజున ఎన్ఎఫ్సిఎల్ వాళ్ళకి రిక్వెస్ట్ చేసి ఇరవై ఎకరాలు ఈ కాకినాడ ప్రజల కోసం మీరు ఇవ్వాలని చెప్పి ఆదేశాలు ఇవ్వడం కూడా జరిగింది. ఆ రోజు ఇరవై ఎకరాలు ఇస్తే ఈ డంపింగ్ యార్డ్ అంతా కూడా కాకినాడలో చెత్త ఏదైతే ఉందో అంతా కూడా అక్కడ పంపించి వేస్ట్ ఎనర్జీ ప్లాంట్ పెట్టి పవర్ జనరేట్ చేసుకోవడానికి కూడా అవకాశం కలిగించడానికి యాక్షన్ ప్లాన్ కూడా తయారు చేసుకున్నాం ఆ రోజున. ఆ రోజున అన్నీ సమకూర్చిన తర్వాత మేము అధికారం కోల్పోవడం జరిగింది. రెండు వేల పంతొమ్మిది తర్వాత వైఎస్ఆర్ ప్రభుత్వం వచ్చిన తర్వాత దీన్ని ఇక్కడి నుంచి తొలగిస్తామని చెప్పేసి వాళ్ళు శంకుస్థాపన కూడా చేశారు. ఇరవై ఎనిమిది కోట్లు శాంక్షన్ అయిందని కూడా శంకుస్థాపన చేశారు రెండు వేల ఇరవై రెండులో. శంకుస్థాపన చేసిన శంకుస్థాపన అలాగే ఉందో తప్ప ఇక్కడి నుంచి దీన్ని ఎక్కడ తొలగించలేదు. సరే, తొలగించలేదు కాదు కదా, ఈ రోజున ఇది ప్రధానమైన రహదారి అండి. ఇది సర్పం జంక్షన్ నుంచి డైరెక్ట్గా మన.
యూనివర్సిటీలను ప్రక్షాళన చేస్తామని టీడీపీ నేతలు చెబుతున్నారు. యూనివర్సిటీల్లోకి వెళ్లి వీసీలపై దాడులు చేయటం ప్రక్షాళన అంటారా అంటూ వైఎస్ఆర్సీపీ అధికార ప్రతినిధి నాగార్జున యాదవ్ మండిపడ్డారు. వీసీల కారు డ్రైవర్లపై దాడులు చేయడం ప్రక్షాళన, వైఎస్ఆర్ విగ్రహాలను తొలగించడం ప్రక్షాళన, మరి ఎన్టీఆర్ విగ్రహాలను ఎందుకు తొలగించలేదు అని నాగార్జున యాదవ్ ప్రశ్నించారు. అనేక యూనివర్సిటీలలో చంద్రబాబు సామాజిక వర్గానికి చెందిన వీసీలు, రిజిస్ట్రార్లు లేరా? ఎస్వి యూనివర్సిటీ, నాగార్జున యూనివర్సిటీలలో చంద్రబాబు, లోకేష్ పుట్టినరోజు వేడుకలు జరపలేదా? యూనివర్సిటీలను చంద్రబాబు హయాంలో కులాలకు అడ్డాగా మార్చారు. చంద్రబాబు హయాంలో కంటే వైఎస్ జగన్ హయాంలోనే ర్యాంకింగ్ పెరిగింది. ఉన్నత విద్య విషయంలో జగన్ అనేక మార్పులు తెచ్చారని నాగార్జున యాదవ్ చెప్పారు.
చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు యూనివర్సిటీలన్నీ భూతల స్వర్గంగా ఉన్నాయన్నట్టు, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత అవేదో బాగోలేనట్టు ఒక చిత్రీకరణ చేసేటువంటి విధంగా ఎల్లో మీడియా కొన్ని అసత్య ప్రచారాలకు పాల్పడుతుంది. ఈ సందర్భంగా వాస్తవాలేంటో ప్రజలకు తెలియజేయాలనేటువంటి ఒక సదుద్దేశంతో మీ ముందుకు రావాల్సిన పరిస్థితి ఏర్పడింది. నిజంగా ఈరోజు నేను ఎల్లో మీడియాకు కానీ తెలుగుదేశం పార్టీ వారికి కానీ ఒక ప్రశ్న అడుగుతున్నా. యూనివర్సిటీలను ప్రక్షాళన చేయాలి అని అంటున్నారు, నిజమే. ప్రక్షాళన అంటే ఏమిటి? ఎస్వి యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్ ఛాంబర్లోకి వెళ్ళి ఆయన్ని దుర్భాషలాడి ఆయన్ని దూషించడం ప్రక్షాళన అవుతుందా? ఎస్కే యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్ కారును ఆపి ఆయన్ని బూతులు తిట్టి వారి కారు డ్రైవర్ పైన దాడి చేసి తన్నడాన్ని ప్రక్షాళన అని అంటారా? ఆంధ్ర యూనివర్సిటీలో వీసీకి, రిజిస్ట్రార్కి తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి నాయకులు ఫోన్ చేసి మిమ్మల్ని అత్యంత పాశవికంగా నడి రోడ్డు మీదే హత్య చేస్తామని బెదిరించడం ప్రక్షాళన అవుతుందా? లేదా మహానేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారి విగ్రహాలని యూనివర్సిటీ క్యాంపస్ నుండి తరలిస్తే అది ప్రక్షాళన అవుతుందా? తెలుగుదేశం పార్టీ వారిని ఒకటి అడుగుతున్నాను, రాజశేఖర రెడ్డి గారి విగ్రహాలను తొలగిస్తే అది ప్రక్షాళన కిందకు వస్తే మరి పద్మావతి యూనివర్సిటీలో ఎన్టీ రామారావు గారి విగ్రహం ఉంది కదా, జేఎన్టీ అనంతపురంలో ఎన్టీ రామారావు గారి విగ్రహం ఉంది కదా, కుప్పంలో ఉన్నటువంటి ద్రవిడ యూనివర్సిటీలో ఎన్టీ రామారావు గారి విగ్రహం ఉంది కదా, మరి ఇద్దరు మాజీ ముఖ్యమంత్రులే కదా, మరి ఎన్టీఆర్ విగ్రహాన్ని కూడా తొలగించాలి కదా. మాజీ ముఖ్యమంత్రులు విగ్రహాలు క్యాంపస్లో ఉంటే వారికి గౌరవప్రదంగా చూసుకోవాలి కానీ వాటన్నిటినీ తొలగించడం మీ ప్రక్షాళన కింద వస్తుందా అని అడుగుతున్నా. దీంతోపాటు అసలుకి వర్సిటీలని రాజకీయ వేదికలుగా ఉపయోగించుకుంది ఎవరు? చంద్రబాబు నాయుడు కాదా? నారా లోకేష్ కాదా?
ఈరోజు వైస్ ఛాన్సలర్ పోస్టుల గురించి మాట్లాడుతున్నారు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉండగా.
అల్లూరి సీతారామరాజు జిల్లా మారేడుమిల్లి స్థానిక పోలీస్ స్టేషన్ కూడలిలో మండల డెవలప్మెంట్ అధికారి వీరకిషోర్ అధ్యక్షత సికిల్ సెల్ వ్యాధిపై అవగాహన కార్యక్రమం నిర్వహించారు. మండల పురవీధుల్లో ర్యాలీ చేపట్టారు. ఈ సందర్భంగా స్థానిక ప్రాథమిక ఆరోగ్య కేంద్రం వైద్యాధికారి రాణి శిరీష వ్యాధి లక్షణాల గురించి వివరించి చెప్పారు. సికిల్ సెల్ వ్యాధి నివారణ కొరకు ప్రతి ఒక్కరూ వైద్య పరీక్షలు చేయించుకోవాలని మండలంలోని ప్రజలకు వివరించారు.
అందరికీ నమస్కారం. ఆ, మారేడుమిల్లి ప్రజలకి, ఇక్కడికి వచ్చిన ఆ, విద్యార్థి విద్యార్థులకు, మరియు ఇక్కడ స్కూల్లో పార్టిసిపేట్ చేసిన టీచర్స్ కి, మరియు మారేడుమిల్లి మన పిహెచ్సి మెడికల్ డాక్టర్ అయిన శిరీష గారికి, అలాగే మిగతా స్టాఫ్ అందరికీ నా నా నమస్కారము. అండ్ ఈ రోజు ముఖ్యంగా ఈ రోజు కలుసుకోవడానికి, ఈ మానవహారం ఏర్పాటు చేయడానికి ముఖ్య ఉద్దేశం, ఈ రోజు sickle cell anaemia disease control day. మనకి ఇంటర్నేషనల్ గా, అంతర్జాతీయంగా ఈ సికిల్ సెల్ డిసీజ్ ని గుర్తించడానికి ఈ రోజుని ఆ, ఈ రోజు యొక్క ముఖ్య ఆ, ప్రాముఖ్యత. మనకి ఈ జబ్బు అనేది మన ముఖ్యంగా మన ఏఎస్ఆర్ జిల్లాలో, మన ట్రైబల్ ఏరియాలో అతి ముఖ్యంగా ఆ, ఎక్కువ కనపడే జబ్బు. ఈ బయట వారి కంటే ఇక్కడ ఉన్న వాళ్ళకి ఎక్కువగా ఉంటుంది. ఇది ఎక్కువ మీకు రక్త పరీక్షల్లో అందరూ మీ రక్త పరీక్షలు అందరూ చేసుకోవాలి. జీరో నుంచి నలభై సంవత్సరాలు ఉన్న వాళ్ళు అందరూ రక్త పరీక్షలు చేయించుకోవాలి. ఇంతవరకు ఎవరైనా చేయించుకోని వాళ్ళు ఒకసారి మీరు దగ్గరికి వెళ్ళిన హాస్పిటల్ గానీ ఎక్కడైనా గానీ అందరూ వెళ్ళి రక్త పరీక్షలు చేసుకొని, ఆ రక్త పరీక్షల్లో మీకు ఎర్ర రక్త కణాలు అని ఉంటాయి. మామూలు వాళ్ళకి ఎర్ర రక్త కణాలు ఆ గుండ్రాటి ఆకారంలో ఉంటాయి. కానీ మీకు ఈ సికిల్ సెల్ ఉన్న వాళ్ళకి ఏంటంటే కొడవలి ఆకారంలో ఉంటాయి. ఏవైతే రక్త కణాలు అవి ఉండడం వల్ల మీ రక్తం కొంచెం జిగటగా మారి ఆ రక్తం మీ
చంద్రగిరి ఎమ్మెల్యే పులివర్తి నాని మానవత్వాన్ని చాటుకున్నారు. పాకాల నుంచి తిరుపతికి వస్తున్న ఎమ్మెల్యే పులివర్తి నాని ఆయన ముందు వెళుతున్న టొయోటా ఎస్ వాహనం మామండూరు సమీపంలో అదుపు తప్పి ప్రమాదానికి గురై బోల్తా పడింది. ఈ ఘటనలో డ్రైవర్ కిరణ్ కుమార్ వాహనంలో చిక్కుకున్నాడు. ఎమ్మెల్యే పులివర్తి నాని వెంటనే తన వాహనాన్ని ఆపి సిబ్బంది సహకారంతో కిరణ్ కుమార్ ను బయటకు తీసుకొచ్చారు. గాయాలైన కిరణ్ కుమార్ ను తన వాహనంలో ఆసుపత్రికి తరలించేందుకు ప్రయత్నం చేశారు. ఇంతలో హైవే పెట్రోలింగ్ వాహనం రావడంతో కిరణ్ కుమార్ ను హాస్పిటల్కు తరలించారు. మెరుగైన వైద్యం అందించాలని ఎమ్మెల్యే పులివర్తి నాని వైద్యులకు సూచించారు. జాతీయ రహదారిపై అత్యంత జాగ్రత్తగా ప్రయాణించి సురక్షితంగా గమ్యం చేరుకోవాలని ప్రయాణికులకు ఆయన సూచించారు.
చంద్ర హాస్పిటల్ వదిలేసిరామ్మా. ఏడొచ్చింది?
కలికిరి మండలం గుట్టపాలెంకు చెందిన టీడీపీ మహిళా కార్యకర్త గౌరీ మోకాళ్లపై తిరుమలకు పయనమయ్యారు. నాలుగోసారి సీఎంగా చంద్రబాబు ప్రమాణ స్వీకారం చేయడం, అలాగే నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి భారీ విజయం సాధించడంతో మొక్కులు చెల్లించేందుకు మోకాళ్లపై వెళ్లినట్లు ఆమె తెలియజేశారు. ఈ మేరకు శ్రీవారి మెట్టు నడక మార్గం ద్వారా మోకాళ్లపై వెళ్లారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు జనార్దన్ గౌడ్, మల్లికార్జున గౌడ్ తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారములు. నా పేరు గౌరీ. మేము కలికిరి మండలం నుంచి గుట్టపాల గ్రామం నుంచి వచ్చినాము. పీలేరు నియోజకవర్గం నల్లారి కిషోర్ రెడ్డి కిషోర్ కుమార్ రెడ్డి గారు గెలవాలనేసి తెలుగుదేశం పార్టీ రావాలి, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాలి, ఈ అరాచకాలన్నీ నిలిచిపోవాలనేసి దేవుడికి ప్రార్థించి ముక్కొని మోకాళ్ళ పైన నడిచి వస్తాను. తెలుగుదేశం పార్టీ గెలిస్తే అని నా మొక్కుబడి చెల్లించడం కోసం ఈ రోజు ఇక్కడ సమావేశమయ్యి అందరము భక్తితో ఈ కార్యక్రమాన్ని మొదలు పెడుతున్నాము.
నియోజకవర్గం కలికిరి మండలం గుట్టపాలె గ్రామం మల్లికార్జున గౌడ్ అని సతీమణి గౌరీ గారు, మా చెల్లెలు గారు పీలేరు నియోజకవర్గం కిషోర్ కుమార్ రెడ్డి గెలుపు కోసం, ప్రభుత్వం తెలుగుదేశం పార్టీ కోసం చంద్రబాబు నాయుడు సీఎం కావాలని ఆమె కలియుగ వైకుంఠ దేవాన్ని వెంకటేశ్వర స్వామిని మొక్కి మోకాళ్ళ మీద శ్రీవారి మెట్టి నుంచి పైకి మోకాళ్ళ పైన నడుచుకుంటూ నా నా మొక్కుబడి ప్రభుత్వం వస్తే కిషోర్ రెడ్డి గారు గెలిస్తే నేను ఈ అరాచక పాలన పోవాలని ఆమె మొక్కుకొనింది. ఆ మొక్కుబడి ఈరోజు ఇక్కడి నుంచి శ్రీవారి మెట్టి నుంచి స్టార్ట్ చేస్తుంది. ఆమె ఈ రోజు రేపు అనేది తిరుమల దేవస్థానానికి వైకుంఠానికి వైకుంఠ వెంకటేశ్వర స్వామిని దర్శించుకుని మొక్కుబడి చెల్లించుకుంటుందని ఆశిస్తున్నాను.
అందరికీ నమస్కారాలు. ఈరోజు ముఖ్యంగా పీలేరు నియోజకవర్గం కలికిరి మండలానికి గుట్టపాలెం గ్రామానికి చెందిన ఎల్లంపల్లి వాసి మల్లికార్జున గౌడ్ దంపతులు, మల్లికార్జున గౌడు గౌరీ దంపతులు ఈ రాష్ట్రంలో అరాచక పాలన అంతమయ్యి ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు, పీలేరు నియోజకవర్గ ఎమ్మెల్యేగా కిషోర్ కుమార్ రెడ్డి గారు గెలిచినాక శ్రీ వెంకటేశ్వర స్వామి శ్రీవారి మెట్టు నుండి మోకాళ్ళ పైన స్వామివారిని దర్శనం చేసుకుంటామని మొక్కుకున్నారు గౌరీ దంపతులు. వాళ్ళ యొక్క మొక్కుని తీర్చుకోవడానికి ఈరోజు మా మండలం తరపున ముఖ్యమైన నాయకులందరం కూడా వచ్చి వాళ్ళకి సంఘీభావం తెలియజేస్తున్నాము. ఈ రాష్ట్రంలో
భారతీయ జనతా పార్టీ నాయకులు నవీన్ కుమార్ రెడ్డికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసిన బీజేపీ జిల్లా సాంస్కృతిక విభాగం కన్వీనర్ గుండాల గోపీనాథ్ కలియుగ వెంకటేశ్వర స్వామి దివ్య ఆశీస్సులతో నవీన్ కుమార్ రెడ్డి మరెన్నో జన్మదినాలు సంపూర్ణ ఆరోగ్యంగా జరుపుకోవాలని కోరుతున్నాం అన్నారు. నవీన్ కుమార్ రెడ్డికి జన్మదిన శుభాకాంక్షలు తెలిపిన వారిలో బీజేపీ తూర్పు మండల ఉపాధ్యక్షుడు తొండమనాటి సుబ్రహ్మణ్యం రెడ్డి, సెంట్రల్ మండల అధ్యక్షుడు పాటిబండ మురళి, నార్త్ మండల అధ్యక్షుడు ప్రభాకర్ నాయుడు, అలిపిరి మండల అధ్యక్షుడు Janardhan Reddy, B J P S C Morcha senior నాయకులు మల్లారపు రవిప్రసాద్, బీజేపీ నాయకులు జయంత్ కుమార్ ఖుండే, చెంగారెడ్డి, పురోహితుడు సురేష్ స్వామి, వినాయక నిమజ్జనం కమిటీ గౌరవ సభ్యులు డిపి ఆనంద్ తదితరులు పాల్గొన్నారు.
ఈశ్వర సర్వభూతానాం బ్రహ్మాధిపతి బ్రహ్మణోధిపతి బ్రహ్మా శివో మే అస్తు సదా శివో.
అంటే వెడల్పు.
అంటే వెడల్పు పెద్ద కొంచెం వెడల్పు కానీ పట్టుకుంటా.
కలియుగ ప్రత్యక్ష దైవమైన తిరుమల శ్రీవారి పాదాల చెంత జన్మించడమే జన్మ జన్మల పుణ్యఫలం. ఆ కలియుగ వెంకటేశ్వర స్వామి పద్మావతి అమ్మవారి ఆశీస్సులతో ఈరోజు తరతరాలుగా రాజకీయ కుటుంబం నేపథ్యంలో ప్రజాసేవ చేస్తూ ఈరోజు మా ఆత్మీయులు సోదరులు గుండాల గోపీనాథ్ రెడ్డి, అదేవిధంగా మిత్రులు, నా చిన్ననాటి స్నేహితులు చిన్న రవి, అందరూ కూడా అందరూ కలిసి ఈరోజు ఈ జన్మదిన వేడుకల్లో భాగస్వాములు అవడం, నన్ను నిండు మనసుతో ఈరోజు ఆత్మీయతతో నన్ను దీవించడం చాలా అభినందనీయం. నేను మనస్ఫూర్తిగా వాళ్ళ కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. శ్రీవారి పాదాల చెంత నిస్వార్థంగా, నిజాయితీగా, నిష్పక్షపాతంగా ప్రజాసేవకు అంకితం అవుతామని చెప్పని, ఎందుకంటే ఇక్కడంతా కూడా స్థానికులము, స్వామివారి ఆశీస్సులతో ఇక్కడ జీవనం కొనసాగిస్తున్నాం కాబట్టి తిరుపతిలో ఈరోజు ప్రశాంత వాతావరణం కావాలని చెప్పని అందరూ కూడా ఉమ్మడి కుటుంబ సభ్యుల్లాగా ఈరోజు మేమంతా కూడా ఐకమత్యంతో ఈరోజు సేవ చేస్తున్నాము. ఆ వెంకటేశ్వర స్వామి, పద్మావతి అమ్మవారి ఆశీస్సులు మా అందరికీ ఉండాలని చెప్పని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఎవరైతే నా మిత్రులు, శ్రేయోభిలాషులు, సన్నిహితులు, బంధువులు అందరూ వచ్చి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసినందుకు వాళ్ళకి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
ఈరోజు మా బీజేపీ నాయకులు నవీన్ కుమార్ రెడ్డి గారు తిరుపతిలో అభివృద్ధికి నిరంతరం ఆయన వాయిస్ వినిపిస్తూ తిరుపతి అభివృద్ధిలో ఆయన ప్రతిరోజు ఒక భాగమైనారు. అలాంటి మంచి వ్యక్తికి ఈరోజు జన్మదినము. ఆ జన్మదిన సందర్భంగా మేమందరూ వచ్చి ఆయనకు శుభాకాంక్షలు తెలియజేశాము. కలియుగ వెంకటేశ్వర స్వామి దివ్య ఆశీస్సులతో ఆయన సంపూర్ణ ఆరోగ్యంతో మరిన్ని జన్మదినాలు జరుపుకోవాలని, ఇలాగే తిరుపతి అభివృద్ధికి నిరంతరం ఆయన పోరాడుతూనే ఉండాలి. ఆయన వెనుకంట మేమంతా ఉంటాము. తిరుపతి అభివృద్ధి కీలకము. ఆయన వాయిస్ తిరుపతి అభివృద్ధికి ఎంతో తోడ్పడుతుంది. అలాంటి మంచి వ్యక్తికి ఈరోజు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేయడం మాకెంతో సంతోషంగా ఉంది. అదే కాకుండా మా బీజేపీలో ఆయన చేరడం మాకెంతో బీజేపీ పార్టీ కూడా ఎంతో బలం చేకూరింది. రాబో స్థానిక సంస్థల ఎన్నికల్లో అన్నింటిలో కూడా ఆయన పాత్ర ఉండి బీజేపీ పటిష్టానికి మేమంతా కృషి చేస్తామని నవీన్ కుమార్ రెడ్డి అన్నకి జన్మదిన శుభాకాంక్షలు.
ఇవి ఇప్పటి వరకున్న వార్తా విశేషాలు. నమస్తే.